అందరికీ నమస్కారం మిత్రులారా. మొలకలు, స్ప్రౌట్స్ ఉన్నాయి కదా, హెల్త్కి చాలా మంచిది. కానీ ఏ స్ప్రౌట్స్ మంచివి? పచ్చివా లేకపోతే బాయిల్డా? ఏవి తీసుకోవాలి? చాలామందికి ఇది ఒక సమస్య, ఏవి తీసుకోవాలని చెప్పి అడుగుతూ ఉంటారు. పచ్చి మొలకలు తీసుకుంటే చాలా వరకు మేము అబ్జర్వ్ చేస్తాము, మన ఆశ్రమంలో కూడా దాన్ని మాడిఫై చేసేస్తాం. పచ్చి మొలకలు చాలామందికి గ్యాస్ ఫార్మేషన్ చేస్తున్నాయి. పొట్ట ఉబ్బరం అంటారు చూసారా, ఉబ్బినట్టు అనిపించి సివియర్ పెయిన్ వస్తుంటుంది. అసలు అంటే డైజెషన్ కెపాసిటీ తక్కువ ఉండడం వల్ల వచ్చేటువంటి ప్రాబ్లం. అవేం చేయట్లే, ఈ రోజుల్లో ఉండట్లేదు, అంతా సెన్సిటివ్ అయిపోయాం కాబట్టి. మనకు ఒకప్పుడు రాళ్లను కూడా తిని అరిగించుకునేటువంటి కెపాసిటీ ఉండేది, ఇప్పుడు అంత ఉండట్లేదు. మనమంతా సోషల్ మీడియా బ్యాచ్లు కదా మనమంతా, సో సెన్సిటివ్ అయిపోతాం మనం, మనకేం ఉండదు, 5G batch మనదంతా. అందుకని ఏమాత్రం హార్డ్ తీసుకున్నా కానీ అది అరగదు, మళ్ళీ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. అందుకని మన డైజెషన్ కెపాసిటీ తక్కువైపోతుంది డే బై డే. ఆ ప్రాసెస్డ్ ఫుడ్కి అలాగే ఇన్స్టెంట్ ఫుడ్కి, మనం ఈజీలీ డైజెస్ట్ చేసుకునేటువంటి ఫుడ్కి అలవాటు చేసేసుకున్నాం. అందుకోసం అని చెప్పి గ్యాస్ ఫార్మేషన్ ఎక్కువ అవుతూ ఉంటుంది. కొంతమంది మేము చూసి వామిటింగ్ స్టార్ట్ అయిపోతున్నాయి. అలాగే దాన్ని తీసుకోవడం వల్ల గ్యాస్ ఫార్మేషన్ వల్ల ఆ నర్వస్ సిస్టమ్ స్టిమ్యులేట్ అయిపోయి హెడేక్ వస్తుంది. అలాగే ఎవరికైనా సరే ఈ మైగ్రేన్ హిస్టరీ ఉందనుకోండి, వాళ్ళకి మైగ్రేన్ ట్రిగ్గర్ అయిపోతుంది. ఇంకా నాన్ స్టాప్ వామిటింగ్స్ అవుతూనే ఉంటాయి, వాళ్ళకి నీళ్ళు తాగిన వామిటింగ్ అయిపోతూ ఉంటుంది. ఇదంతా దాన్ని డైజెస్ట్ చేసుకునే కెపాసిటీ లేనందువల్ల వచ్చింది. ఇంకొకటి, దీంతో కొంతమందికి అలర్జిక్ టెండెన్సీ కూడా వస్తుంది. అంటే ఆ పైన ఉండేటువంటి లేయర్ కాస్త కొంతమందికి అలర్జీ క్రియేట్ చేస్తుంది. గ్లూటెన్ అలర్జీ కొంతమందికి ఉంటుంది. అటువంటి వాళ్ళకైతే సివియర్ గ్యాస్ట్రైటిస్ మొదలైపోతుంది, లూజ్ మోషన్ స్టార్ట్ అయిపోతాయి అసలు. కాబట్టి ఇటువంటి కండిషన్ ఉంటుంది. ఇంకొకటి, కొన్ని రీసెర్చ్ పేపర్లు సజెస్ట్ చేసింది ఏంటంటే, ఈ మొలకలు పచ్చివి తీసుకోవడం వల్ల అవి వెళ్ళి ఈ థైరాయిడ్ని కంట్రోల్ చేయట్లేదు. T3, T4, TSH వస్తాయి కదా, ఆ థైరాయిడ్ రిసెప్టార్ ఉంటుంది ఇక్కడ, TSH receptor అని చెప్పి ఉంటుంది. ఆ TSH రిసెప్టార్లో TSH వచ్చి కూర్చోవాలి. కానీ ఈ మొలకల్లో ఉండేటువంటి ఫ్లేమామైన్స్ ఇవన్నీ ఆ హార్మోన్ లైక్ యాక్టివిటీ చూపించి అవి వెళ్ళి హార్మోన్స్ ప్లేస్లో కూర్చుంటుంది. దానివల్ల థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇంకొంతమందికి ఈ PCOD ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి, వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పి కొన్ని రీసెర్చ్ పేపర్లు చెప్తున్నాయి. దీంతో మేబీ దాన్ని కూడా మనం కన్సిడర్ చేయాలి. ఇంకొకటి ప్రాబ్లం ఏంటంటే, ఈ రా స్ప్రౌట్స్ని హ్యాండిల్ చేసేటప్పుడు తొందరగా ఇన్ఫెక్షన్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి.
అంటే ప్రాపర్ చేతులు వాష్ చేసుకోకుండా దాన్ని ముట్టుకోవడం వల్ల తొందరగా ఇన్ఫెక్షన్ అవుద్ది. ముఖ్యంగా ఈ టైఫాయిడ్, సాల్మొనెల్లా టైఫీ అంటారు, అదొకటి. ఈకోలై, ఈ బ్యాక్టీరియా చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. ఎందుకంటే ఆ మాయిశ్చరైజ్ ఉంటుంది, దానికి కావాల్సినటువంటి తడి బాగా ఉంటుంది కాబట్టి చాలా తొందరగా పెరుగుతాయి. ఇన్ఫెక్షన్స్ ఫ్రీక్వెంట్గా అవుతాయి. దాన్ని వాష్ చేస్తాం కదండి, వాష్ చేస్తారు కానీ ఎంత తరో వాష్ చేసినా అది సరిపోదు, అవి పోవు. ఇన్ఫెక్షన్ లోపల వెళ్ళిపోయి కూర్చుంది అనుకోండి, మీరు పై పైన ఎంత వాష్ చేసుకున్నా ప్రయోజనం ఉండదు. కొన్నిసార్లు కొంతమందికి ఆ వాసన పడదు. అంటే ఎక్కువసేపు నానబెట్టేసి మూట కట్టేసి తీసినప్పుడు ఫ్రెష్ ఆ స్మెల్ రాకుండా కొంత పంజెంట్ స్మెల్ వస్తుంటుంది. మీరు ఏ గిన్నెలో పెట్టారనేది కూడా ఇంపార్టెంట్. యాక్చువల్గా మొలకలు మంచి హెల్దీగా ఉండాలి, మంచి వాసన రావాలి అంటే దాన్ని మట్టి కుండలో పెట్టాలంట. మట్టి కుండలో పెడితే అవి వచ్చేటువంటి స్ప్రౌట్స్ మంచి వాసన వస్తాయి. మనం ప్లాస్టిక్ బాటిల్లో పెట్టడం కానీ, లేకపోతే ఈ అల్యూమినియం బాటిల్, అల్యూమినియం వెజల్స్లో పెట్టడము, స్టీల్ బాటిల్, వీటిలో తేడా వస్తూనే ఉంటుంది. కాబట్టి పచ్చివి తీసుకోలేని వాళ్ళు కొంత దాన్ని బాయిల్డ్ తీసుకోవచ్చు. బాయిల్డ్ అంటే నీళ్ళలో వేసి ఉడకబెట్టమని కాదు, ఏదో పప్పు కూర చేసినట్టు దాన్ని వేసేసి పప్పు కూర చేసుకుంటే లాభం లేదు. ఎడిట్ చేయాలని పప్పు కూర చేసుకోమని చెప్పట్లేదు. దాన్ని బాయిల్డ్ అంటే స్టీమ్డ్ చేయండి. ఉడకబెట్టాలంటే స్టీమ్డ్, బాయిల్డ్ కాదు. అంటే మీరు ఈ మొలకలు ఉంటాయి కదా, మొలకల్ని ఒక జల్లెడ లాంటి దాంట్లో పెట్టేసి, కుక్కర్ ఉంటుంది కదా, కుక్కర్లో కింద నీళ్లు ఉంటాయి, నీళ్ళకి తగలొద్దు. ఇది పైకి అలా హ్యాంగ్ అయ్యేటట్టు పెట్టండి. వేడి చేసినప్పుడు ఆవిరి వస్తుంది కదా, ఆ ఆవిరికి అవి ఎక్స్పోజ్ అవుతాయి. కనీసం ఒక 70 డిగ్రీ సెంటీగ్రేడ్ దాన్ని కానీ చేస్తే ఉడుకుతాయి, బాయిల్డ్ అయినట్టు ఉంటాయి. దానివల్ల ఈ సైడ్ ఎఫెక్ట్స్ని మనం ప్రివెంట్ చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్ఫెక్షన్ పోతుంది. ఈ సాల్మొనెల్లా టైఫీ కానీ లేకపోతే ఈకోలై ఇన్ఫెక్షన్ అనేది క్లియర్ అవుతుంది. రెండోది, దాంట్లో ఫైటోకెమికల్స్ ఉంటాయి. మనం చెప్పాం కదా హార్మోన్ లైక్ యాక్టివిటీ చేస్తాయని చెప్పి, వాటి ఇంటెన్సిటీ తగ్గిపోతుంది. రెండోది, ఈజీగా డైజెస్ట్ అవుతాయి అవి. కొంత మనకు పప్పు తినడం అలవాటు కాబట్టి, బాయిల్డ్ ఫుడ్ తినడం అలవాటు కాబట్టి అది తీసుకోవడం వల్ల ఈజీగా మనం డైజెషన్ చేసుకోగలుగుతాం. కాకపోతే ఒక్కటి కొంత విటమిన్స్, మినరల్స్ లాస్ అయితే ఉంటుందండి, డెఫినెట్గా ఉంటుంది. దీంట్లో కొంత బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉంటాయి. B complex vitamins water soluble, అవి నీళ్ళలో ఎక్కడ నీళ్ళు ఉంటే అక్కడ పోతాయి. వైటమిన్ సి అది కూడా వాటర్ సాల్యుబుల్, అది కూడా పోతుంది. కొంత విటమిన్ కే ఉంటాయి, కొంత మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. వీటి లాస్ అయితే కొంత ఉంటుంది. పచ్చివి తీసుకున్నంత ఈ ఉడకబెట్టినవి తీసుకుంటే రావు, కొంత పోతాయి. అందుకే మనం డైరెక్ట్ నీళ్ళలో వేయట్లేదు. నీళ్ళలో వేసేసి వడగట్టేసామనుకోండి, ఆ నీళ్ళు టోటల్గా పోతాయి, దాంట్లో చాలా మ్యాక్సిమం పోతాయి. ఒక విధంగా చెప్పాలంటే బి కాంప్లెక్స్, విటమిన్ సి గురించి మర్చిపోవాలి మీరు, ఏమీ ఉండవు దాంట్లో, ఓన్లీ ప్రోటీన్ ఒకటే మీరు తీసుకున్నట్టు ఉంటుంది. అందుకే మనం స్టీమ్ చేయాలి అని చెప్తున్నాం. స్టీమ్ చేస్తే డైరెక్ట్గా వాటర్తో టచ్ లేదు కాబట్టి దాంట్లో అవి అంటే అసిమిలేషన్ కాస్త ప్యాలెటబుల్ ఉంటాయి, తినబుద్ధి వేస్తుంది, ఈజీగా డైజెస్ట్ కూడా అవుతుంది. కాబట్టి కొంత ఇది కన్సిడర్ చేసి చేయండి. ఒకవేళ మీకు బాగా స్ట్రాంగ్గా ఉంది, నేను రాళ్ళను కూడా అరిగించుకొని తింటాను సార్ అంటే కాస్త మట్టి కుండల్లో నానబెట్టేసి చేసినటువంటి మొలకలు వాటిని తీసుకోండి, దానివల్ల బెనిఫిట్ ఉంటాయి. ఎవరికి ఏది వీలైతే అది తీసుకోవాలి. పక్కా స్ప్రౌట్స్ తింటే పచ్చివే తినాలి అనే ఒక నోషన్తో అయితే వెళ్ళొద్దు. ఓకే, దానివల్ల ప్రోస్ అండ్ కాన్స్ రెండు ఉన్నాయి, చూసి ఎవరికి ఏది వీలైతే అది వాడుకుంటారని ఆశిస్తున్నాను. సరేనా మిత్రులారా, మీకు ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిందా? స్టార్ట్ అయితే ముందు ఒక 1 వీక్ ఆర్ 10 డేస్ బాడీని క్లీన్ చేసేసుకోండి. మన వెహికల్కి ఏదైనా ప్రాబ్లమ్ వస్తే తీసుకెళ్ళి సర్వీస్ సెంటర్కి ఇస్తాం కదా, ఆ టైప్లో మీ బాడీని కూడా వెహికల్ అనుకోండి, సర్వీస్ చేయడానికి మన ఆశ్రమానికి తీసుకురండి. ముందు క్లీన్ చేసుకోండి బాడీని. డీటాక్స్ 1 వీక్ ఆర్ 10 డేస్ ఇస్తే liver, kidneys, lungs, digestive system clean అయిపోద్ది. సగం మీకు ప్రాబ్లమ్స్ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా అవి క్లియర్ అయిపోతే, రాబోయేటి ఆగిపోతే ఉన్నాయి కూడా క్లియర్ అవుతాయి. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.